హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియో ఏంటి అంటే చిలుకు ద్వాదశి తర్వాత రోజండి. మాకు దగ్గరలో ఉన్న కల్కి భగవాన్ గుడికి వెళ్ళాము. ఇక్కడ చూస్తున్నారు కదా, గుడి దగ్గర పూలు, తెల్ల పూలు అండి, కొంచెం పొడవుగా కాస్తాయన్నమాట. చాలా బాగుంటాయి. స్మెల్ అయితే చాలా బాగుంటుందండి. అక్కడికి వెళ్ళేసరికి ఆ చెట్టు పక్కన గుడి ఉండడం వల్ల గుడిలోకి వెళ్ళేటప్పుడు మంచి స్మెల్ వచ్చిందనమాట. ఇక్కడ అలంకరణ మాత్రం చాలా బాగా చేశారండి గుడిలో. అవి రాలుతూ ఉన్నాయన్నమాట పూలు. ఇంకా ఇక్కడ ఇది ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళడానికి, గుడిలోకి వెళ్ళడానికి బంతిపూలతో చాలా బాగా చేశారు. ఇంకా లోపలికి వెళ్ళిన వెంటనే ఇక్కడ చూస్తున్నారు కదా, ఇదంతా కూడా హాల్ లాగా ఉంటుందన్నమాట. పక్కనే భోజనాలు కూడా ఉన్నాయి. ఈ కల్కి భగవాన్ అనే స్వామి నాకు తెలియదండి, ఇది రెండోసారి అనమాట ఇక్కడికి రావడము. తెలియదు అంటే వాళ్ళిద్దరూ భార్యాభర్తలు బతికే ఉన్నారంటండి. వాళ్ళ దగ్గర మహిమలు అయితే ఉన్నాయంట, దేవుడిలాగే. ఇప్పుడు మనకు వెంకటేశ్వర స్వామి, శివుడు, తర్వాత రాముడు ఎలా అయితే దేవుళ్ళు అయ్యారో వీళ్ళు కూడా దేవుళ్ళు అంటండి. వీళ్ళని కూడా భక్తితో కొలుస్తూ ఉంటారంట. ఇంకా చాలామంది వచ్చారండి ఇక్కడికైతే. మేము వెళ్ళేసరికి కొంతమంది వచ్చారు, కానీ మేము వెళ్ళిన తర్వాత వస్తూనే ఉన్నారు. మేము 9:30కి అలా వెళ్ళాము. ఇక్కడ అమ్మవారి పూజ అనమాట ఈరోజు. అమ్మవారు చూస్తున్నారు కదా ఎంత బాగా అలంకరించారో. చుట్టూ కూడా నేను డెకరేషన్ వాళ్ళని ఏమన్నా పిలిచి ఇదంతా డెకరేషన్ చేయించారేమో అనుకున్నాను, కానీ లేదంటండి. అవన్నీ తీసుకొచ్చి వీళ్ళే ఇక్కడికి వచ్చే వాళ్ళే ఇలా డెకరేషన్ చేశారంట. ముగ్గు చాలా బాగా వేశారండి. అలాగే ప్రమిదలలో ఆయిల్ పోసి మొత్తం ఒత్తులు పెట్టారనమాట వెలిగించడానికి వచ్చిన వాళ్ళందరూ. ఇక్కడ అన్నప్రసాదం అనమాట, పులిహోర చేసి అక్కడ కల్కి భగవాన్కి ఎదురుగా పెట్టి ఇలా పూజ చేసి ప్రసాదంగా పెడతారంట. ఇంకా ఇక్కడ కూడా స్వస్తిక్ అలాగే ఓం లాగా పెట్టి అవి కూడా వాటిలో కూడా ఒత్తులు వేశారనమాట. ఇంకా ఇదేనండి కల్కి భగవాన్ అమ్మవారు ఉండే విగ్రహం కాదు, ఫోటో ఫ్రేమ్ అనమాట. చాలా పెద్దగా ఉంటుంది ఫోటో ఫ్రేమ్ అయితే. ఇంకా ఇక్కడ ఈ అన్న ప్రసాదానికి, అదే అన్న పులిహోర ఉంది కదా, పులిహోర కూడా అలా పోసి దేవుడి ముందు అలా పోసి పూజ చేస్తే ఎవరికి అది భక్తులకు పెట్టడం వల్ల ఆరోగ్యం ఐశ్వర్యం అంతా వస్తుంది అని చెప్పి నమ్మకం అనమాట.
ఇంకా ఇక్కడ చూస్తున్నారు కదా, భవానీ అనమాట తన పేరు, అమ్మవారి పేరు కల్కి భగవాన్, అలాగే భవానీ అమ్మవారు అనమాట. ఇంకా ఇక్కడ ప్రతి ప్రతి అంటే నెలలో ఇలా బాగా చేస్తూ ఉంటారంటండి. ఒక్కొక్క మంత్లో ఇలా బాగా పెద్దగా చేస్తూ ఉంటారంట. మామూలుగా అయితే అందరు వచ్చి పూజ చేసుకుంటూ వెళ్తూ ఉంటారు. మమ్మల్ని ప్రతి ఇయర్ పిలుస్తూ ఉంటారండి. అంటే ఇయర్ కాదు, అదే మంత్కి ఒకసారి చేస్తారని చెప్పా కదా, ప్రతి మంత్ వచ్చి పిలుస్తూ ఉంటారు. ఇంకా ఎప్పుడో ఎప్పుడో చాలా ఇయర్స్ ముందు ఒకసారి వెళ్ళాము. మళ్ళీ నిన్న వచ్చి పిలిచారనమాట చిలుకు ద్వాదశి రోజు. ఇంకా ప్రతిసారి పిలుస్తున్నారు కదా, ఒకసారి వెళ్ళొద్దాంలే అని చెప్పి వెళ్ళాము. నేను మాధవి ఇద్దరం కలిసి వెళ్ళామండి. అయితే అక్కడికి వెళ్తే మనసు ఎంత ప్రశాంతంగా ఉంటుందో తెలుసా. ఇక్కడ లక్ష్మి అని చెప్పి ఉంటుందండి. తను చెప్తుంటే కల్కి భగవాన్ గురించి, అలాగే దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి, ఎలా ఆరాధించాలి, మనం ఎలా కోరికలు అంటే మనసులో ఉన్న కోరికలు, ఐశ్వర్యం ఎలా తెచ్చుకోవాలి, ఎలా కావాలి, ఎలా అడగాలి స్వామిని అని మొత్తం నిలబడి తనకు జరిగిన ఇన్సిడెంట్, భగవాన్ అమ్మవారు, భగవాన్ కల్కి భగవాన్ తనకు చేసింది ఎలా, ఏం చేశారు అని చెప్పి అన్నీ కూడా మాతో షేర్ చేసుకుంటూ ఉన్నారనమాట. ఇంకా అందరూ భక్తులు అయితే చాలామంది వచ్చారండి. వచ్చిన తర్వాత ఇంక ఇక్కడ పూజ అయితే చేసి అయిపోయింది కదా, దీన్ని మొత్తము ఇలా ఒక మామూలుగా ఉంటాయి కదా కంటైనర్స్, వాటిల్లోకి ఎత్తి పెడుతున్నారనమాట ప్రసాదంగా పెట్టడానికి. ఇంకా ఆ తర్వాత 5 మంది పూజారులు ఉంటారు కదండి, బాపనయ్య వాళ్ళు, వాళ్ళకి బట్టలు పెట్టి వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోవాలని చెప్పి అనుకున్నారంట. ఇంకా అంటే ప్రతిసారి ఏమో తెలియదు కానీ ఇప్పుడు మాత్రము 5 మందిని ఈ విధంగా భార్యాభర్తలని ఇద్దరిని పిలిచి వాళ్ళకు బట్టలు పెట్టేసి అలాగే బియ్యము
ఇలా దానం చేయడం వల్ల చాలా మంచిదంటండి. అందుకే 5 మంది 5 జంటలకు ఈ విధంగా మొత్తం బియ్యం అవి ఉంటాయి కదా, బియ్యము, బ్యాళ్ళు, ఉప్పు, పప్పులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ ఇచ్చేసారనమాట. ఇంకా ఈ కార్యక్రమం అంతా అయిపోయిన తర్వాత ఇక్కడ భవానీ అమ్మ అదే కల్కి భగవాన్ దగ్గర నుంచి మనకు లైవ్ నడుస్తుందంట అండి. అయితే అక్కడ మామూలుగా చెప్తూ ఉంటారు కదా, ప్రసంగం చేస్తూ ఉంటారు కదా, తను చెప్తూ ఉంటుందన్నమాట. మనం ఐశ్వర్యానికి దేవుణ్ణి ఎలా ప్రార్థించాలి, అలాగే ఆరోగ్యం కోసం ఎలా ప్రార్థించాలి, మనం ఆనందంగా ఉండాలి అంటే దేవుణ్ణి ఏ విధంగా కోరుకోవాలి, మనసులో ఏమనుకోవాలని చెప్పి మొత్తం చెప్తూ ఉంటుందన్నమాట. నీట్గా చెప్తుందండి.
చాలా బాగుంది. తన వాయిస్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎంతసేపు వినాలనిపించిందో, ఎంతసేపు చెప్తున్నా కానీ అలాగే వినాలి అనిపించింది అనమాట. అలా ఉన్నది తన వాయిస్. అక్కడ నుంచి ప్రసారం జరుగుతూ ఉంటుందండి లైవ్లో. ఇంకా ఒకసారి నేను మామూలుగా యూట్యూబ్లో సెర్చ్ చేసి చూడాలి, అంటే భగవాన్ ఎలా ఏంటి అని చెప్పి చూడాలి. ఇంతవరకు అయితే నేను చూడలేదనమాట, విన్నా కానీ చూడలేదు. ఇంకా ఇక్కడికి రావడమే రెండోసారి అండి. ఖమ్మంలో ఉండి మాకు ఇంటికి దగ్గరలో ఉన్నా కానీ నేను రెండోసారి రావడం అనమాట. ఇంకా ఇక్కడ చూడండి ఎంత బాగా అలంకరించారో, చాలా బాగుందండి అలంకరణ మాత్రం సూపర్గా చేశారు. ఎవరో బయట నుంచి వాళ్ళు వచ్చేది చేసేది వేరు, ఇక్కడ వీళ్ళే చేసుకునేది వేరు కదా, అందుకే బాగా చేశారు. ఇంకా మొత్తం అంతా అయిపోయిన తర్వాత అప్పటికి నలుగురినేమో ఇచ్చి పంపించేశారండి. ఇంకా బాపినయ్య వాళ్ళు అంటే పూజారులండి. మేమైతే బాపినయ్య అని అంటాము, కొంతమంది పూజారులు అంటారు. అలా ఎవరి ఏరియాలో వాళ్ళు పిలుస్తూ ఉంటారు కదా, మేమైతే బాపినయ్య వాళ్ళు అంటాము. ఇంకా ఇక్కడైతే పూజ అంతా అయిపోయిన తర్వాత లైవ్ నడుస్తూనే ఉంది. ఇంకా లేట్ అవుతుంది, 12, 12:30 అలా అయిందనమాట. ఇంకా అయితే ఏం చెప్పారంటే అక్కడ ఉండేవాళ్ళు అమ్మవారి చుట్టూ అలాగే భగవాన్ ముందు అంతా ఒత్తులు పెట్టారు కదా, అవి వెలిగించండి. అందరూ ఒకేసారి రాకుండా ఒక 5 మంది అలా వచ్చి అగరబత్తితోటి 2 2 అలా వెలిగించండి అని చెప్పారు. ఎందుకు అంటే అందరూ వెలిగించాలి కదా వచ్చిన వాళ్ళందరూ. ముందైతే మేము వెళ్ళినప్పుడు తక్కువ మందే ఉన్నారండి, తర్వాత తర్వాత చాలామంది వచ్చారనమాట, బాగా వచ్చారు. ప్రతి నెల ఇలా చేస్తూనే ఉంటారంటండి ఏదో ఒక పూజ ఇక్కడైతే. మేము రావడం అయితే లేదు, అంటే ఇది రెండోసారి రావడము. ఇంకా అన్నాలు కూడా అక్కడ చేశారంటండి. చూస్తున్నారు కదా, వైట్ రైస్, సాంబారు, పచ్చడి, అలాగే పప్పు, పెరుగు, అలాగే ఇక్కడ ఏంటంటే ఇది పరమాన్నం అండి, శనగబెల్లతో పరమాన్నం చేస్తారు కదా, అది చేశారు. చాలా బాగున్నాయండి. అంటే వంటలన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. తినేసి ఇంకా వచ్చేసాం.